ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీల కోసం పంట పొలాలను లాక్కుని siddipeta జిల్లా వర్గల గ్రామ రైతులు ఆందోళన చేపట్టారు. 2020 సంవత్సరంలో టీఎస్ఐఐసికి 1000 ఎకరాల భూమి కోసం గత ప్రభుత్వం భూసేకరణ చేపట్టిందన్నారు. తమ ఇవ్వాల్సిన నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇవ్వలేదని రైతులు పంట భూముల వద్ద గుడారాలు ఏర్పాటు చేసుకుని నిరసనకు దిగారు. ప్రతిరోజు వంటావార్పు కార్యక్రమాలతో ధర్నా నిర్వహిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం రైతును రాజు చేస్తానని చెప్పి నిండా ముంచిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఫస్ట్ రాగానే చెప్పిన, నువ్వు చేయకని చెప్పిన. ఆయన ఎట్లా స్టార్ట్ చేస్తాడు?
వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినాం సార్. వాళ్ళకి
నేను చెప్తాను పడ్డట్టే కదా. ఇప్పుడు మీరు భూమి పోయి ఇబ్బంది పడతారు, వాళ్ళు భూమి కొనుక్కొని ఇండస్ట్రీ కట్టే క్రమంలో వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏమంటున్నారు, ఇక్కడ నడిచే పనులు కూడా పెద్దగా ఏం లేవు, ఒకటి రెండు పనులు నడితే వాళ్ళు ఎవరైతే ఇంటర్ స్టేట్ లేబర్ వాళ్ళు, బీహార్ వాళ్ళు కానీ లేకుంటే ఎలక్ట్రిసిటీ వర్క్ చేసే వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా నేను ఏం చెప్తాను, అది రిక్వెస్ట్ మీకు. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ లేకుంటే మిమ్మల్ని ఏదో అది చేయాలని అది కాదు. కాకపోతే అది మాత్రం కొద్దిగా ఆ పనికాడికి పోయి వాళ్ళని బెదిరియడం కానీ ఆపడం కానీ చేసుకోకండి. ఇక్కడ ఉండండి మీరు.
మేమందరము ఇంతగానం ఈ శక్తితో ఈ విధంగా చేస్తున్నాం అంటే మేము చాలా కోల్పోయినాం సార్. అర్థం చేసుకోండి కలెక్టర్ గారు. మేము ఇప్పుడు 7 రోజులు అవుతుంది, ఏ నాయకులు కానీ మేమున్నామని ఎవరు ముంగడికి వస్తలేరు. ఒక ఎకరం పైసలు పడ్డాయి. ఎవరికి 4 ఇండ్ల ఉన్నోళ్ళకు కూడా 4 ప్లాట్లు కూడా రాలేదు సార్. నలుగురికైనా కానీ ఒకటే ప్లాట్ ఇచ్చిర్రు. 9 ఎకరాలు ఉన్న 10 ఎకరాలు ఉన్నోనికి కూడా 6 ఎకరాల పొలం జాగానే కట్టించారు సార్.
2 ఎకరాల భూమికి ఎకరన్నర పైసలే ఇచ్చిర్రు ఇద్దరు అన్నదమ్ములు. మరి మాకు గదే ఉంది జాగా, మేము ఏం కష్టం చేసుకొని బతకాలి. ఇప్పుడు మేము అందులో ఉన్నప్పుడు అది పంట పండించుకొని చేసుకున్నాం. మరి ఇప్పుడు మేము ఏడికి పోవాలి? ఇప్పుడు 10 రోజులకు వాళ్ళు ఇంటికాడనే ఉంటున్నాం. మా ఆయనకు అప్పుడే ఆ జాగా కొలుస్తే అప్పుడు గిట మాకు తెలియదు ఈ జాగా కొలుస్తురని.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సాయం చేయాలి.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న మాకు సాయం చేయాలి. మా అప్పుడే మా ఆయనకి యాక్సిడెంట్ అయింది, మరి మీ జాగా పోతుంది అని గిట మాకు తెలియదు.
సార్ మాకు గవర్నమెంట్ మొత్తము ల్యాండ్ మొత్తం గుంజుకుర్రు. 2 ఎకరాల పొలం ఉంది, నలుగురు అన్నదమ్ములు. ప్లాట్లు ఇస్తామన్నారు, ప్లాట్లు ఇవ్వలేదు. మాకు ఇప్పుడు ఎక్కడన్నా పిల్లలకు సంబంధం చూస్తే కూడా జాగా కావాలంటారు. ఎక్కడ గంటెడు భూమి లేదు. అక్కడ ఏంది ఇలా జాపులు పెట్టుకుంటామన్నారు, జాపులు కూడా పెట్టుకోలేరు.
వర్గల్ మండల కేంద్రంలో సుమారు 950 ఎకరాలు భూసేకరణ చేశారు. లావణి పట్టాలు 50 సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతలు కూడా ఇక్కడ పండించి చేసిరు భూమి. ఇవి మొన్న 3 years back 10 లక్షల లెక్క ఎకరాకు 10 లక్షల లెక్క కట్టించారు. కొందరు 10,50,000 కట్టించారు ప్లాట్ పిలుచుకొని కేసు అట్లా ఇట్లా అని చెప్పేసి. ఇప్పుడు ప్లాట్లు ఇవ్వలేదు, చెక్ల విషయంలో ప్లాట్ శాఖ ఇవ్వలేదు, మళ్ళీ నష్టపరిహారం శాఖ జరగలేదు. ఒక 2 ఎకరాలు పోతే ఎకరికే పైసలు వచ్చినాయి ఒక్కొక్కరికి. ఇది సమస్య రెవెన్యూ డిపార్ట్మెంటు కలెక్టర్ గారు తొందరగా దీన్ని పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
సో వాళ్ళకు కూడా ఈ కట్టేటువంటి కంపెనీలో ఉపాధి కూడా కల్పించాలి. సో చదువుకున్న వాళ్ళకి ప్లస్ చదువు లేని వాళ్ళకి కూడా అందరికీ తగిన ఉపాధి కల్పించాలి. తగిన న్యాయం జరిగేంత వరకు మేము ఇప్పటికీ 8వ రోజు ఈరోజు ఈ శిబిరం నిర్వహించబట్టి, సో మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఇక్కడ నుండి కదలము.
ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు, ఇప్పుడు ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ వెంటనే స్పందించి మాకు ఇస్తాన హామీలను మాత్రమే ఏమంటున్నాము. 13,50,000, 14 లక్షలు, 15 లక్షలు ఇస్తామన్నారు. 10 ఇచ్చారు. తర్వాత చెక్ ఇస్తామన్నారు ఇంకో 5 లక్షలకు. ఫస్ట్ 10 లక్షలు ఇచ్చినారు. ఆ మిగతా 4 లక్షలు, 5 లక్షలు కూడా వెంటనే చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం మనం.
ఎకరాల భూమికి ఎకరన్నర పైసలే ఇచ్చిర్రు ఇద్దరు అన్నదమ్ములు. మరి మాకు గదే ఉంది జాగా, మేము ఏం కష్టం చేసుకొని బతకాలి? ఇప్పుడు మేము అందులో ఉన్న.